Breaking news.
Medipally Peerzadiguda municipal corporation పరిధిలోని సర్వే నెంబర్ 102లో om vihar colony లేఅవుట్లో సుమారు 730 గజాల పార్క్ స్థలం కేటాయించడం జరిగిందని కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ 1109/2002 ఏర్పాటు చేసుకుని కాలనీ సంక్షేమ అభివృద్ధి మౌలిక వసతులను కమిటీ ద్వారా ఎన్నో సాధించుకున్నామని అధ్యక్షుడు గుగులోతు prathap singh తెలిపారు. గత కొన్ని సంవత్సరాలుగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు, గణేష్ నవరాత్రి ఉత్సవాలు, వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలు కాలనీ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. పార్కు స్థలాన్ని సంరక్షిస్తూ దాని అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. నేడు కొంతమంది రాజకీయ స్వలాభానికై ఏకపక్ష నిర్ణయంతో కాలనీ పార్కు స్థలాన్ని వారి కబంధ హస్తాల్లోకి తీసుకుని కమిటీని విచారించకుండా చేసే పనులను ప్రశ్నించిన తనపై దాడి చేయడమే కాకుండా అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. ఓం విహార కాలనీ అభివృద్ధి, పార్కుల సంరక్షణ తన లక్ష్యమని, తనపై ఎంతమంది ఎన్ని ఆరోపణలు చేసినా కాలనీ అభివృద్ధి, పార్కుల సంరక్షణ, మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తానని అధ్యక్షుడు గుగులోతు prathap singh తెలిపారు.
ఈ కాలనీ యొక్క అసోసియేషన్ 2002లో ఆచార్య అరవింద్, కిషన్ నాయక్, prathap singh, తర్వాత వివిధ సభ్యులు ఇస్తారి వర్మ, సుబ్బారావు, భిక్షమయ్య గౌడ్, ఈ రాములు అనే సభ్యులతో రిజిస్ట్రేషన్ కాబడింది. తర్వాత ఇదే క్రమంలో సదానందం గౌడ్ దాదాపుగా 15 ఏళ్ళు అధ్యక్షుడిగా ఉన్నాడు. అరవింద్ గౌడ్ అరవింద్ ఆచార్య 2 సంవత్సరాలు అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆ తర్వాత బుచ్చిరెడ్డి 2 సంవత్సరాలు అధ్యక్షుడిగా ఉన్నాడు. వారి యొక్క పదవి కాలం ముగిసిన తర్వాత 2019లో ప్రతాప్ సింగ్ని అధ్యక్షునిగా ఎన్నుకొని ఆ యొక్క కమిటీలో మేము రిస్టోర్ అయి ఉన్న క్రమంలో prathap singh అధ్యక్షుడిగా ఉండడం చూసి ఓర్వలేనటువంటి కొంతమంది, అంటే చూడదలుచుకున్నట్టు కొంతమంది సభ్యులను కొంతమంది రిజెక్ట్ రాజీనామా చేయించి నా యొక్క కమిటీని డిస్టర్బ్ చేద్దామని ట్రై చేసినారు. ఆ క్రమంలో మేము కొత్త సభ్యులను నియమించుకొని మా యొక్క association office bearer committee restore చేయడం జరిగింది. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ కూడా రిస్టోర్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు prathap singh ఆధ్వర్యంలో కమిటీ లైవ్ ఉన్నది. ఈ లైవ్ ఉన్న కమిటీని డిస్టర్బ్ చేయాలని కొత్తగా ఒక కమిటీని వాళ్ళు రిజిస్టర్ చేసుకొని 122/2020 చేసుకొని గత సంవత్సరంలో జరిగినటువంటి నవరాత్రి ఉత్సవంలో prathap singh ఆధ్వర్యంలో జరిగినట్టు నటిస్తూ ఈ సంవత్సరం వాళ్ళు దాదాపుగా మాపై దాడి చేసినటువంటి విధంగా, మాపై ఒక దురక్రమ విధంగా మాపై దాడి చేస్తూ ఈ విధంగా పత్రికా ప్రకటన ద్వారా మా ఇండివిజువాలిటీని కూడా, మా యొక్క క్యారెక్టర్ని హననం చేస్తూ వీళ్ళు పత్రికా ప్రకటన చేస్తున్నారు.
కాబట్టి ఇటువంటి యొక్క ప్రకటన 100కు 100% తప్పుడు ప్రకటన. ఈ యొక్క కబ్జా అనే అంశంలో నాకు ఎటువంటి సంబంధము లేదు. ఈ పార్కు ప్రొటెక్షన్ కోసం 2008లో అప్పటి జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి కిషన్ నాయక్ గారు రంగారెడ్డి కోర్టు నుంచి స్టేటస్ కో కూడా పొందడం జరిగింది. అటువంటి స్టేటస్ కోలో ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో డిఫెండెంట్, వారు 2009లో ఒక ఐఏ వేసుకున్నాడు. ఆ ఐఏ కూడా డిస్మిస్ అవ్వడం జరిగింది. అటువంటి క్రమంలో కూడా మేము మొదటి నుంచి పార్క్ని ప్రొటెక్షన్ చేయాలని కోర్టు ద్వారా కూడా ఎన్నో కేసులు, ఆ కేసులు కూడా గెలిచినటువంటి పేపర్లు మా దగ్గర ఉన్నాయి. ఇటువంటి విషయము మేము
కేసులు చెప్పండి సార్, కేసులు చెప్పండి. ఏ కోర్టులో ఏ?
కేసులు IA number 1950 of 2009, that is dismissed in the Rangareddy court. Then it has gone to the High Court. Then they are the three CRPs, civil revision petitions, that is the 1570, 573, 516, 576. There are number of multiple cases, but in that we are legally fighting the legal fight, but we are not at all have such type of intention in our heart or in our this thing. I am the government employee, I am the sincerely employee working in the office last from 32, 33 years, and I am residing in this colony from last 32 years as a sincere citizen, but I don't have such type of intention. ఈ యొక్క ఆరోపణ ఏదైతే జరిగిందో ఇది సరాసరి 100కి 100% ఖండించదగినటువంటి అంశం. కాబట్టి పత్రికా ముఖంగా ఈ యొక్క అంశాన్ని ఖండించి మరలా మరలా ఈ యొక్క పునరావృతం కాకుండా, ఇటువంటి ఫాల్స్ వార్తలు పునరావృతం కాకుండా మమ్మల్ని రక్షించాలి ఈ సొసైటీలో అని చెప్పేసి మిమ్మల్ని మనసారా కోరుకుంటున్నాను.
ఇంతమంది.
Thanks for watching.